హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ దోసకాయ కలిపి కమ్మటి పచ్చడి చేసి చూపిస్తానండి. పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళకి పచ్చడి భలే నచ్చుతుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా పచ్చడి వేసుకొని తింటే నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుందండి రుచి. మరి ఎలా చేయాలో చూసి ఒక్కసారి నేను చెప్పినట్లు కూడా ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది పచ్చడి టేస్ట్. మరి చూడండి తయారీ విధానాన్ని. ఈ పచ్చడి చేసుకోవడానికి నేను ఇక్కడ చిన్న సైజు ఒక దోసకాయ తీసుకున్నానండి. దోసకాయ గట్టిగా ఉన్నది తీసుకోండి, పచ్చడి బాగుంటుంది. అలాగే మీడియం సైజు ఒక 2 టమాటాలు, మీరు ఎంత కారం తినగలరో దానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు తీసుకోండి. నేను ఇక్కడ ఒక 12 దాకా తీసుకున్నాను. అలాగే 4 వంకాయలు కూడా తీసుకున్నానండి. ఇంకొక వంకాయ కావాలన్నా మీరు వేసుకోవచ్చు. ఇలా తీసుకున్న వీటిలన్నింటినీ ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ వంకాయల్ని ఇలా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసి పెట్టుకున్నాను. మనకి కలర్ మారకుండా ఉంటాయి ఇలా ఉప్పు నీటిలో వేస్తే. అలాగే దోసకాయను కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. నేను లోపల విత్తనాలతో సహా వేసుకుంటున్నానండి, చాలా బాగుంటుంది పచ్చడి విత్తనాలు వేసుకుంటే. మీకు వద్దనుకుంటే విత్తనాలు తీసేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో 2 టీ స్పూన్లు ధనియాలు వేయండి. కొంతమంది ఈ పచ్చడిలో ధనియాలు వేసుకోరండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక్క చిటికెడు మెంతులు వేయండి. మెంతులు వేస్తే పచ్చడి రుచి ఇంకా బాగుంటుంది. చేదొస్తుందేమో అనే డౌట్ అవసరం లేదండి, ఒక చిటికెడే కదా, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు వీటిలన్నింటినీ ఫస్ట్ లైట్గా వేయించుకోండి. ఇప్పుడు ఈ ధనియాలు ఇవి లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా తీసుకునే పచ్చిమిరపకాయలను వేసుకొని దీంట్లోనే ఒక 6-7 వెల్లుల్లి రెమ్మలను కూడా వేసి వేయించండి. పచ్చిమిరపకాయలు ఇలా తుంచుకొని వేసుకోండి, మీకు పేలకుండా ఉంటాయి. పచ్చిమిరపకాయలు అనేవి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అనేవి బాగా వేగాయి కదా, ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ బాండిల్లో నుంచి తీసేసి మిక్సీ జార్లో వేసుకోండి. ఇవి ఆరుతూ ఉంటాయి. ఈలోపు ఇదే బాండిల్లో కొద్దిగా ఆయిల్ ఉంది కదా, ఇదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కల్ని వేసుకొని దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని వంకాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు వేయించండి. లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వంకాయ ముక్కలు అనేవి ఇలా లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసి ఒకసారి మొత్తం కలిపి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి బాండిలకి మూత పెట్టి మగ్గనివ్వండి. బాగా మగ్గిపోవాలి మనకి టమాటా ముక్కలు వంకాయ ముక్కలు అనేవి. అలా మగ్గేంత వరకు మగ్గించుకోండి. మధ్యలో ఒక 2 సార్లు ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి, అడుగున మాడకుండా ఉంటాయి. ఇలా మగ్గించుకునేటప్పుడు దీంట్లో కొద్దిగా చింతపండు వేసి చింతపండును కూడా మగ్గించేయండి. దోసకాయ టమాటా వేస్తున్నాం కదా, మళ్ళీ చింతపండు ఎందుకు అనుకోవద్దు, జస్ట్ కొద్దిగా వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఈ చింతపండు కూడా వేసి కలిపేసి మూత పెట్టేసి మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. టమాటా ముక్కలు వంకాయ ముక్కలు మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని బాగా చల్లారనివ్వండి.
ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు పచ్చిమిర్చి మిశ్రమంలో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకోండి ఫస్ట్. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ టమాటా వంకాయ ముక్కలు వేసుకొని మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కాస్త కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర రోల్ ఉన్నట్లయితే రోట్లో దంచుకోండి, పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ దోసకాయ ముక్కల్ని నేను కొద్దిగా తీసి పక్కన పెట్టుకొని మిగతావన్నీ వేసుకున్నానండి. ఈ దోసకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కూడా మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కాస్త కచ్చపచ్చగానే గ్రైండ్ చేసుకోండి. ఒక 4-5 సార్లు పల్స్ ఇవ్వండి, పచ్చడి కచ్చపచ్చగా వచ్చేస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని మనం దోసకాయ ముక్కలు కొద్దిగా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అదే బౌల్లో వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇంగువ, కరివేపాకు, పోపు దినుసులు, ఎండుమిరపకాయలు అన్నీ వేసుకొని పోపు పెట్టేసుకొని ఈ పోపుని పచ్చడిలో వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. అంతే అండి, వంకాయ దోసకాయ కలిపి పచ్చడి ఎలా చేసుకోవచ్చో చూసారు కదా. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే మన షెఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.